కార్మిక చట్టాలపై చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. 29 కార్మిక చట్టాల స్థానంలో కొత్తగా రూపొందించిన 4 లేబర్ కోడ్లు తక్షణమే అమల్లోకి తీస్తున్నట్లు ప్రకటించింది. కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ 4 లేబర్ కోడ్లను నోటిఫై చేసినట్టు తెలిపారు. ఇకపై ఇవి చట్టాలుగా మారాయని ప్రకటించారు. కొత్తగా అమలయ్యే 4 చట్టాలు ఈ విధంగా ఉన్నాయి. వేతనాల కోడ్ 2019, పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020, సామాజిక భద్రతా కోడ్ 2020, వృత్తిపరమైన భద్రతా ఆరోగ్యం, పని ప్రదేశంలో పరిస్థితుల కోడ్ 2020. వీటితో కార్మికుల సంక్షేమం మెరుగు అవుతుందన్నారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంగా మారుతున్న పనితీరుకు అనుగుణంగా శ్రామిక వ్యవస్థను సిద్ధం చేయడమే ఈ సంస్కరణల లక్ష్యమని పేర్కొన్నారు. మన దేశంలో చాలా మటుకు కార్మిక చట్టాలను 1930 నుంచి 1950ల మధ్యకాలంలో రూపొందించారు. గత కంటే ఇప్పటి ఆర్థిక వ్యవస్థ, పని విధానం పూర్తిగా భిన్నంగా ఉంది. అందుకు తగినట్లుగా లేబర్ చట్టాలను మార్చడం జరిగిందని కేంద్రం తెలిపింది. లేబర్ కోడ్స్ అమల్లోకి రావడంపై ప్రధాని మోడీ హర్షం వ్యక్తం చేశారు. స్వాతంత్ర్యం తర్వాత కార్మిక సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకొచ్చిన గొప్ప సంస్కరణలని కొనియాడారు. కార్మికులకు కనీస వేతనం, సకాలంలో వేతన చెల్లింపులు, సురక్షిత పని ప్రదేశాలు అందుబాటులోకి వస్తాయన్నారు. యువకులు, మహిళలకు అనేక అవకాశాలు కల్పిస్తాయన్నారు. కార్మికుల హక్కులను కాపాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు దన్నుగా నిలబడతాయన్నారు. తాజాగా ఏర్పాటైన కార్మిక చట్టాలు గిగ్ వర్కర్లు, ప్లాట్ఫామ్ వర్కర్లతో సహా కార్మికులందరికీ పీఎఫ్, ఈఎస్ఐ, బీమా సౌకర్యాలు అమలులోకి రానున్నాయని కేంద్రం వివరించింది. ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగుల తరహాలో అన్ని సదుపాయాలు అందనున్నాయి. 5 ఏళ్ల సర్వీసుకు బదులుగా ఏడాది సర్వీసును పూర్తి చేసిన ఉద్యోగులు కూడా గ్రాట్యుటీకి అర్హులు కానున్నారు. ఈ కారణంగా కాంట్రాక్టు ఉద్యోగాలు తగ్గి ప్రత్యక్ష నియామకాలు పెరుగుతాయి. కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా సామాజిక భద్రత ఉంటుంది.